Chittoor జిల్లా పలమనేరులో ఇంటర్ విద్యార్థిని మృతి చెందింది. వైద్యం వికటించడం వల్లే ఆమె చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఆసుపత్రి ముందు ధర్నాకు దిగారు. ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. పలమనేరులోని ఎస్టేట్ ఏరియాలో ఉంటున్న జయచంద్ర కూతురు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. బుధవారం ఆమెకు జ్వరం రావడంతో ఓ క్లినిక్కి తీసుకెళ్లి చికిత్స అందించారు. గురువారం మళ్లీ జ్వరం రావడంతో క్లినిక్కి తీసుకెళ్లారు. ఇంజెక్షన్ వేసి మందులిచ్చారు అక్కడి వైద్యులు. ఇంటికి వెళ్లిన కాసేపటికే ఫిట్స్ వచ్చి పడిపోయింది తేజశ్రీ. ఆమెను వెంటనే చిత్తూరుకు, తిరుపతికి తరలించారు. అక్కడ కూడా వైద్యులు చేతులెత్తేయడంతో వేలేరు సీఎంసీకి తీసుకెళ్లారు. బ్రెయిన్ డెడ్ కావడం వల్ల ఆమె చనిపోయిందని అక్కడ వైద్యులు నిర్ధారించారు. దీంతో మృతదేహాన్ని క్లినిక్ దగ్గరకు తీసుకొచ్చి ధర్నాకు దిగారు. ఆసుపత్రిలో ఫర్నిచర్ ధ్వంసం చేశారు. పోలీసులు జోక్యం చేసుకుని కుటుంబ సభ్యులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు. కేవలం జ్వరం రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ ఉన్నటువంటి వైద్యులు ఇంజెక్షన్ ఇచ్చారు. ఏమైందో ఏమో తెలియదు. ముక్కుల పచ్చలారన్నటువంటి ఇంటర్ విద్యార్థిని మృతి చెందింది. వైద్యం వికటించడం వల్లే ఆమె చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఆసుపత్రి ముందు ధర్నాకు దిగారు. ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. పలమనేరులోని ఎస్టేట్ ఏరియాలో ఉంటున్నటువంటి జయచంద్ర కూతురు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. జ్వరం వచ్చిందని హాస్పిటల్కి తీసుకెళ్లారు. క్లినిక్కి తీసుకెళ్లిన తర్వాత అక్కడ ఇంజెక్షన్ ఇచ్చారు. ఆ ఇంజెక్షన్ వికటించడంతో ఇంటికి తీసుకెళ్లిన తర్వాత ఒక్కసారిగా ఫిట్స్ వచ్చి ఆమె చనిపోయింది.